ఓకే సార్, నా పేరు అరుణ్, నేను రాలో కంపెనీలో మార్కెట్ మేనేజర్. ఇప్పుడు ఏంటంటే మనకు ప్యాడి వ్యవస్థ అనేది ఎక్కువ అవుతుంది, అదే మన వరి నాట్లు అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు ఆ వరి నాట్లు ఎక్కువ ఉంది, లేబర్ షార్టేజ్ అనేది ఎక్కువ ఉంది అనమాట. లేబర్ షార్టేజ్ ఉండడం వల్ల ఏంటంటే కొంతమంది లేబర్ ఖర్చులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే మనం టెక్నాలజీ యూజ్ చేసుకుంటే, మనం నాటేసే మిషన్ యూజ్ చేసుకుంటే ఏంటంటే మనకు తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడి రాబట్టుకోవచ్చు. మనకి ఏంటంటే ఒక ఎకరానికి వచ్చేసి 2 గంటల్లో ఒక ఎకరం నాటేసుకోవచ్చు, 2 లీటర్ల పెట్రోల్తో ఎకరం నాటేసుకోవచ్చు అనమాట. 2 లీటర్ల పెట్రోల్ 2 గంటలు ఎకరం నాటు పడుతుంది. దీనివల్ల ఏంటంటే మనకి లేబర్ షార్టేజ్ తగ్గి లేబర్తోనే కాకుండా మన ఇంట్లో ఒక ఇద్దరు ఉన్నా కూడా మనం కూడా వేసుకోవచ్చు అనమాట. రోజుకి వచ్చేసి ఒక 3 నుంచి 5 ఎకరాల వరకు మనం నాటు అనేది వేసుకోవచ్చు. దీనికి కర్రలు మన అడ్జస్ట్మెంట్ ఎన్ని పూసలు వేసుకోవాలని కూడా 3, 4, 5, 6 అనేది అడ్జస్ట్మెంట్ కూడా వేసుకోవచ్చు. సో కర్ర కర్ర డిస్టెన్స్ కూడా మనం శాండ్ బట్టి యాసింగి వానకాలం డిఫరెంట్ డిఫరెంట్ అని పెట్టుకుంటూ ఉంటాం. సో దాన్ని బట్టి కూడా మనం దాన్ని ఎలా అయితే పెంచుకోవాలో, కర్రలు ఎక్కువ లేకపోతే డిస్టెన్స్ ఎక్కువ తక్కువ అని కూడా పెంచుకొని కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే రైతులు ఎప్పుడు ఎక్కువ ఇప్పుడు వాటర్ సోర్స్ ఎక్కువ ఉంది కాబట్టి అందరూ పాడి అంటే మొత్తం వ్యవసాయంలో నా వరి అనేది ఎక్కువ అయిపోయింది, వరి ఎక్కువ అయిపోయింది, లేబర్ అనేది దొరకట్లేదు. సో అలాంటి సంస్థలు మనకి ఏంటంటే నాటేసి మిషన్ యూజ్ చేసుకుంటే ఇటు మనకు టైంకి నాటేసుకోవచ్చు. 15 days to 18 అంటే 15 రోజుల నుంచి 18 రోజుల నాటు వయసు గల నారుని నాటేసుకోవచ్చు. ఒక 5 నుంచి 10 ఎకరాల ఒక వ్యవసాయదారునికి నాటేసి మిషన్ పెట్టుకుంటే అతను లేబర్ చుట్టూ తిరగకుండా లేబర్ బాధ లేకుండా ఆయన నాటు అనేది వేసుకోవచ్చు అన్నమాట. దీనికి మెయిన్ ప్రాసెస్ వచ్చేసి నర్సరీ. నారు పోసే పద్ధతిలో, నారు పెంచే పద్ధతిలో చాలా జాగ్రత్త వహించాలి. నారు పర్ఫెక్ట్గా 100% మంచిగా పెంచుకున్నారంటే మిషన్ నాటు అనేది 100% నాటు అనేది సక్సెస్ అవుతుంది. దాంట్లో ఏంటంటే మట్టి ఎక్కువ తక్కువ వేయడం కానీ, లేదంటే ఒక రాళ్ళు రావడం కానీ, నర్సరీలో పొలంలో రాళ్ళ ప్రాబ్లం ఉండదు, కానీ నర్సరీలో మాత్రం రాళ్ళు ఉండదు అనమాట. సో నర్సరీలో కొంచెం జాగ్రత్త వహిస్తే ఆటోమేటిక్గా మిషన్ నాటు అనేది సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మనకు మిషన్ అంటే 3 lakhs ఉంది, 4,20,000 ఉంది. 6 rows plus 3 rows, 4 rows అనమాట. సో డిఫరెంట్ 2 టైప్స్ ఉంటుంది. మనకి రేడాన్ కూడా ఉంటుంది. సో అట్లా.